అందరికీ నమస్కారం. తెలుగు ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మహాలక్ష్మే నమః. ఓం శ్రీ మాత్రే నమః. మీ జీవితంలో ఊహించని విధంగా అద్భుతమైన ఫలితాలు కలగాలి అంటే మంగళవారం, శుక్రవారం ఉప్పుతో ఏం చెయ్యాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. పరిహార శాస్త్రం ప్రకారం దొడ్డు ఉప్పుకి విశేషమైన ప్రాధాన్యత ఉంది. మంగళవారం, శుక్రవారం రోజులలో దొడ్డు ఉప్పుతో చేసే పరిహారాలు మీ జీవితంలో ఊహించని విధంగా మంచి అద్భుతాలను జరుగుతాయి. మంగళవారం లేదా శుక్రవారం రోజుల్లో ఏమి చేయాలి అంటే ఒక గాజు బౌల్లో దొడ్డు ఉప్పు ఆ గాజు బౌల్లో పోయండి. పోసిన తరువాత ఏడు లవంగాలు లేదా పదకొండు లవంగాలు తీసుకోవండి. ఏడు లేదా పదకొండు లవంగాలు ఈ గాజు బౌల్లో ఉన్న దొడ్డుప్పుపై ఈ వీడియోలో నేను చూపించిన విధంగా ఏడు లేదా పదకొండు లవంగాలని ఈ దొడ్డుప్పుపై ఇలా నేను చెప్పినట్టుగా చేసినట్టుగా పెట్టండి. ఈ పరిహారం చేయడం వల్ల మీ జీవితంలో అద్భుతమైన మార్పులు జరుగుతాయి. మీరు అనుకున్న పనులన్నీ జరుగుతాయి. మీ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది, స్థిర నివాసం ఉంటుంది. ఇలా అమర్చిన తరువాత ఈ గాజు బౌల్ని మీ చేతితో పట్టుకుని మీ ఇల్లు అంతా తిప్పి ఎవరూ తిరగని చోట ఆ గాజు బౌల్ని పెట్టండి. ఇలా పెట్టడం వల్ల లక్ష్మీదేవికి ఈ పరిహారం అంటే చాలా ఇష్టమండి. లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది, స్థిర నివాసం ఉంటుంది. ఉప్పు పరిహారం చేయడం వల్ల మీకు అనేక లాభాలు కలుగుతాయి. మీ జీవితంలో ఊహించని అద్భుతాలు జరుగుతాయి. అదేవిధంగా అలాగే ఇంకొక పరిహారం, ఇది కూడా మంగళవారం లేదా శుక్రవారం ఈ పరిహారం చేయాలి. పరిహారానికి ఉప్పు జాడి లేదా గాజు పాత్ర లేదా మట్టి కుండ ఉండాలి. అంతేకాకుండా ఉప్పు, దొడ్డుప్పు కూడా అవసరం. ముందుగా నా దగ్గర జాడీ లేదండి, నేను అందుకనే గాజు పాత్ర తీసుకున్నాను. దాంట్లో దొడ్డుప్పు వేసుకోవాలి.
ఆ దొడ్డుప్పులో మనం మనకు ఏ రూపంలో డబ్బులు వచ్చినా ఈ జాడీలో ఉంచిన తర్వాత బీరువాలో పెట్టుకోవడం వల్ల విశేషమైన ధనలాభం ఉంటుంది. ఈ ఉప్పు జాడీలో ఎంతో కొంత డబ్బులు ఉంచుతూ ఈ జాడీని వా వంటగదిలో వాయువ్యం మూల ఉంచితే మనకు అధిక ధనలాభం కలుగుతుంది. జాడీలో డబ్బులు దాయడం వల్ల డబ్బుకి కొరత ఉండదు, సంపాదన రెట్టింపు అవుతుంది, మీరు అనుకున్న పని సిద్ధిస్తుంది. ఇలా ఈ పరిహారం చేయడం వల్ల మీ జీవితంలో ఊహించలేని అద్భుతాలు జరుగుతాయి. మీ జీవితం ఊహించలేనంత మార్పులు చెందుతుంది. అలాగే ఇంకొక పరిహారం, ఇది మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని అంతా పోగొడుతుంది. ఒక గాజు బౌల్ తీసుకుని దాంట్లో కొద్దిగా దొడ్డుప్పు వేయాలి. ఆ దొడ్డుప్పులో వాటర్ వేయాలి. ఆ దొడ్డుప్పు నీటిలో కరిగిపోతుంది. అలాగే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ కూడా పోతుంది. ఇలా ఈ మూడు పరిహారాలు చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోతుంది, మీరు అనుకున్న పని జరుగుతుంది, మీ సంపాదన రెట్టింపు అవుతుంది. ఉప్పుతో చేసే పరిహారాలు శుక్రవారం లేదా మంగళవారం చేయడం విశేషమైన అద్భుత ఫలితాలను ఇస్తుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో కొలువై ఉంటుంది. నేను చేసిన ఈ వీడియో మీకు ఎంతో కొంత ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. Thank you for watching this.